నమస్తే అండి. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారి తీరుకు మాజీ అయిన తరువాత వ్యవహారానికి ఎంతో తేడా కనిపిస్తోంది. గతంలో సీఎం హోదాలో జగన్ తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయటకు వస్తున్నారంటే మొట్టమొదటిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిపివేసేవాళ్ళు. ఆ తర్వాత ఆయన కనిపించకుండా పరదాలు, అంతేకాదు జగన్ ప్రయాణించే మార్గంలో చెట్లు నరికివేత, ఈ చేష్టలన్నీ కూడా ఎవరి సలహా మేరకు ఎందుకు చేశారో తెలియదు. కానీ అంతిమంగా జగన్కు చెడ్డ పేరు వచ్చింది. అందుకే ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా దెబ్బతింది. సీన్ కట్ చేస్తే ప్రతిపక్ష హోదా కూడా రానంత విధంగా 11 సీట్లకి పరిమితం అయిపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీలు అమలు చేయడానికి కొంత సమయం ఇవ్వాలని జగన్ అనుకున్నారు. అంతే, కూటమి ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తూ వస్తోందని జగన్ నమ్మారు. దీంతో పలు ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటాలకు ఆయన పిలుపు ఇచ్చారు. అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా నడిచాయి. ఇదిలా ఉంటే ప్రతిపక్ష నాయకుడిగా జగన్ జనంలోనికి ఇప్పుడు వెళ్తున్నారు. విజయవాడ జైల్లో ఉంటున్నటువంటి వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళారు అక్కడ జనం. అలాగే ఈవేళ మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లభించడం లేదని వాళ్ళతో మాట్లాడడానికి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళారు. జనమే జగన్ అన్నట్టుగా అక్కడ జనసందోహం, జగన్పై అభిమానం ఏమాత్రము తగ్గలేదన్నటువంటి అభిప్రాయం కలగక మానదది చూస్తే. ఈ దఫా జగన్ జనానికి మధ్య ఎలాంటి పరదాలు అడ్డంకులు లేవు. అలాగే జగన్ వెళ్ళే మార్గంలో చెట్లు నరికివేత అసలే లేదు. జగన్ కోసం పోలీసులు ట్రాఫిక్ను స్తంభించలేదు. జగన్ చుట్టూ వలయంలా రక్షణ కవచం లేదు. జనమే జగన్కు రక్షణ. జగన్ను చూడాలని ఎగబడే వాళ్లకు చక్కగా అభివాదం చేస్తూ కనిపించారు. అభిమానుల్ని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా సెల్ఫీలు తీసుకున్నారు. జగన్ నుంచి తాము కోరుకున్నది ఇదే అని వైసీపీ శ్రేణులు, అభిమానులు ఆనందంతో చెబుతున్నారు. నమస్తే.